స్తోత్రం, ప్రైజ్ the lord. ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభాలు. One second to welcome welcome to all. So అందరు బాగున్నారు కదా? మీ అందరికీ కూడా యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభాలు కలుగును గాక. ఈ సమయంలో మనము ప్రభు నామాన్ని బట్టి ఆయన నామాన్ని స్తుతిస్తూ ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని మనం నేర్చుకుందాం. ముందుగా మనం బాధ్యత కలిగి బ్రతుకుతూ ఉన్నామా? బాధ్యత, పిల్లలు అయితే బాధ్యత కలిగి ఉండాలి, తల్లిదండ్రులు బాధ్యత కలిగి ఉండాలి. ఒకవేళ కుటుంబంలో ఎవరున్నప్పటికీ కూడా ప్రతి ఒక్కరూ ఒక బాధ్యత కలిగి బ్రతికితేనే కుటుంబము, జీవితము లేక మనకున్నటువంటి ప్రతిదీ కూడా హ్యాపీగా ముందుకు సాగుతూ ఉంటుంది. బాధ్యత లేనటువంటి బ్రతుకు గనక మన కుటుంబాల్లో ఉంటే ఖచ్చితంగా మనము ప్రతి దాంట్లో కూడా ఓటమి పాలవుతూ ఉంటాం. ఓటమి అనేది ప్రతిదీ కూడా మన ఇంటి తలుపు తట్టుతూ ఉంది. కాబట్టి మనము వాళ్ళని చూసి వీళ్ళని చూసి మిస్ఫైర్ కాకుండా, వాళ్ళు చేస్తున్నటువంటి పనులను చూసి మిస్ఫైర్ కాకుండా మనకు దేవుడిచ్చినటువంటి బాధ్యతను జ్ఞాపకం చేసుకొని ఆ జ్ఞాపకంలో ప్రభునామాన్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ ప్రభు మనకిచ్చినటువంటి దర్శనాన్ని ముందుకు తీసుకొని వెళ్తే మనం కూడా మన బాధ్యతని సక్సెస్ చేసినట్టయితే మన గోల్ రీచ్ అవుతాం మనం. సో ఈ యొక్క ఉదయకాల వేళ ఆ గోల్ గురించి మనం మాట్లాడుకుందాం, ఆ బాధ్యతను గురించి కూడా మనం నేర్చుకుందాం. ముందుగా ఒక ఇంపార్టెంట్ విషయాన్ని కూడా మీకు గుర్తు చేసి మనం ముందుకు సాగుతాం. బాధ్యత అనేది ఎలా ఉంటుందంటే, కుటుంబాన్ని చూస్తున్నప్పుడే కనిపెట్టి ఆ కుటుంబాన్ని బట్టి ఆ నడవటమే బాధ్యత. ఫర్ ఎగ్జాంపుల్గా మన కుటుంబంలో మన ఇంట్లో ఒక ఐదు వందల రూపాయలు మాత్రమే ఉన్నాయి. తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళు కష్టపడి పనిచేసినటువంటి అమౌంట్ ఎంతంటే ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే మన ఇంట్లో ఉంది.
ఆ ఐదు వందల రూపాయలు ఇంట్లో ఉన్నాయన్న సంగతి నువ్వు ఎరిగి ఉండాలి. ఇంట్లో ఉంటే, కుటుంబంలో ఉన్న కుమారుడివైతే, కుటుంబంలో ఉన్న కుమార్తెవైతే, కేవలం మా కుటుంబంలో ఈరోజు ఓన్లీ ఫైవ్ హండ్రెడే ఉన్నాయి, నేను చదువుకుంటున్నాను, మా సిస్టర్ కూడా చదువుకుంటుంది, మా బ్రదర్ కూడా చదువుకుంటున్నాడు, మేమందరం చదువుకుంటున్నాం కనుక మా తల్లిదండ్రులు కష్టపడి పనిచేస్తున్నారు, బట్ ఈ రోజున మా ఇంట్లో కేవలం ఒక ఐదు వందల రూపాయలు మాత్రమే ఉన్నాయి అని నువ్వు తెలుసుకొని గ్రహించి బాధ్యతగా ఉన్నవాడివై ఉండాలి. నువ్వు చదువుకున్నప్పటికీ, ఉద్యోగం చేస్తున్నప్పటికీ, లేకపోతే వ్యాపారం చేస్తున్నప్పటికీ, విదేశాల్లో ఉన్నప్పటికీ, ఎక్కడ ఏ ప్రాంతంలో నువ్వు ఉన్నప్పటికీ కూడా కుటుంబ విషయంలో బాధ్యత కలిగి ఉండాలి. ముందుగా డబ్బు విషయంలో, రెండు వస్తువు విషయంలో కూడా నువ్వు చాలా జాగ్రత్తగా బాధ్యత కలిగి ఉండాలి. అందరి ఇళ్ళలో చాలా వస్తువులు ఉన్నాయి, చాలా బైక్స్ ఉన్నాయి, ఇంకా అనేకమైన కార్లు ఉన్నాయి. సో వాళ్ళకి కావాల్సినటువంటి డిజైన్ బైక్స్ ఉన్నాయి, కాస్ట్లీ బైక్స్ ఉన్నాయి, కాస్ట్లీ మొబైల్స్ ఉన్నాయి. అన్నీ కూడా వాళ్ళ ఇంట్లో రెఫ్రిజిరేటర్ దగ్గర నుండి అన్ని క్వాలిటీ కాస్ట్లీ ఉన్నాయని ఒకవేళ ఏ ఇంటికన్నా వెళ్ళి నువ్వు చూసినప్పుడు అలా కాస్ట్లీ ఐటమ్స్ని కనిపించవచ్చు. ఒకవేళ కనపడ్డప్పుడు నువ్వు కూడా ఇంటి దగ్గరికి వెళ్ళి, మీ ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు, నీ కుటుంబంలో ఉన్నప్పుడు కూడా ఒకవేళ మీరు బీద స్థితి కావచ్చు, లేని స్థితి కావచ్చు, కామన్గా నువ్వు మీ దగ్గర అంత స్తోమత లేకపోయి కూడా ఉండొచ్చు. కానీ ఆ కుటుంబాన్ని చూసి మిస్ఫైర్ కాకుండా, ఆ కుటుంబాన్ని చూసి ఎంతో సంతోషపడకుండా నీ కుటుంబాన్ని బట్టి కూడా సంతోషపడాలి. వాళ్ళు బాగా సంపాదించుకున్నారు, వాళ్ళ దగ్గర అన్నీ ఉన్నాయి, మన దగ్గర ఏమున్నాయని మన తల్లిదండ్రులతో కానీ, మీ తల్లిదండ్రులతో కానీ, మీకున్నటువంటి కుటుంబం వాళ్ళతో కానీ మీరు మిస్గైడ్ చేస్తూ మాట్లాడకూడదు. మీరు ఏం సంపాదించారు, ఏమిచ్చారు, ఎలా ఇచ్చారు అనే విషయాన్ని మీరు ఎప్పటికీ కూడా ఇలా ఎదురుపడి మాట్లాడే జ్ఞానం మనకు ఉండకూడదు. దాన్నే బాధ్యత రహితమైనటువంటి ఆలోచన, బాధ్యత లేనటువంటి ఆలోచన. బాధ్యత ఉన్నటువంటి ఆలోచన ఎలా ఉంటుంది, బాధ్యత లేనటువంటి ఆలోచన ఎలా ఉంటుంది అనే విషయాలు. కాబట్టి ఈ రోజున దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. కాబట్టి మన కుటుంబాన్ని బట్టి మనం గర్వించాలి. ఫస్ట్గా మనం సంతోషపడాలి. నీ తల్లిదండ్రులను బట్టి నువ్వు గర్వించాలి. అది నువ్వు గుడిసెలో ఉన్నప్పటికీ కూడా, వీలుగా ఉంటే చెట్ల దగ్గర ఉన్నప్పటికీ కూడా, వీలుగా ఉంటే మంచి బిల్డింగ్లో ఉంటే కూడా, లేకుంటే నీకున్నటువంటి స్తోమతకు తగినటువంటి ఏ ఇంట్లో నువ్వు ఉన్నా, ఏ కుటుంబంలో నువ్వు ఉన్నా, నీ బిడ్డలను బట్టి తల్లిదండ్రులుగా మీరు సంతోషించాలి. తండ్రుల తల్లిదండ్రుల కొరకు బిడ్డలు కూడా చూసి తల్లిదండ్రులు కూడా గర్వించేలాగా బిడ్డలు బ్రతకాలి. తల్లిదండ్రులు కూడా చూసినప్పుడు మేము కూడా చాలా బాగా బాధ్యతగా ఉంటున్నాం మన సంగతి మీరు తెలుసుకోవాలి. కాబట్టి ఇప్పుడు గమనిద్దాం, ఒక ధనవంతుడి ఇంట్లో అన్ని ఐటమ్స్ చూసి మన ఇంట్లోకి మనం వచ్చే మంచిదే. కానీ మన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి మనకు అది ఉంటే బాగు, మనకి ఇది ఉంటే బాగు, మనకి ఈ వెహికల్ ఉంటే బాగు, అలాంటి రిఫ్రిజిరేటర్ ఉంటే బాగు, లేకుంటే ఇలాంటి ఫ్రిడ్జ్ ఉంటే బాగు, ఇలాంటి ఏసీ ఉంటే బాగు అని నువ్వు అడిగే ముందు ఒక్కసారి నీ బాధ్యత నీ కుటుంబం పట్ల ఎంత ఉంది, నీవు ఒక కనీసము ఇంటి కొరకు ఎప్పుడైనా ఆలోచన చేసావా? నీ కుటుంబం కోసం ఎప్పుడైనా ఆలోచన చేసావా? మా తల్లిదండ్రుల యొక్క ఆదాయం ఎంత? మా తల్లిదండ్రులు మమ్మల్ని ఎలా పెంచారు? మమ్మల్ని ఎలా వాళ్ళు బ్రతికిస్తున్నారు? మా చదువు కోసం ఎంత ఖర్చు పెడుతున్నారు? నేను ప్రతిరోజు ఎంత ఖర్చు పెడుతున్నాను? అసలు ఎంత ఆదాయం వస్తుంది మనకి అనే విషయాలు ఎప్పుడైనా నువ్వు గమనించావా? ఎప్పుడైనా ఆలోచన చేసావా? అలాగే ఇతరులు పిల్లలు కూడా చాలామంది జాబ్స్ చేస్తూ ఉంటే తల్లిదండ్రులు కూడా చూసి ఆ అబ్బాయి చాలా ఉద్యోగం చేసి చాలా చక్కగా సంపాదిస్తున్నాడు, అతను చాలా ధనవంతుడయ్యాడు, త్వర త్వరగా ఫాస్ట్గా అన్నీ కొనుక్కుంటున్నాడు. మరి మీ బిడ్డల పట్ల మీరు చూసి ఒకవేళ మీ బిడ్డల మీద మీరు కోప్పడటము, అసూయపడటము, లేక వారిని చూసి విసిగించుకోవటం, నువ్వు ఏం సంపాదిస్తున్నావురా అని అలా మాట్లాడటం అనేది సరైన రీతి కాదు. ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాను. ఎందుకు కాదు అంటే నీ స్తోమత ఎంత ఉందో నీ బిడ్డల స్తోమత కూడా అంతే ఉంటుంది. నువ్వు ఏ స్తోమతలో నీ బిడ్డలు పెంచావో నీ బిడ్డలు కూడా అదే ఆలోచన చేస్తూ ఉంటారు. ఎలా నువ్వు మనుషులు తాగావో ఆ నీళ్ళు వాళ్ళు తాగారు కాబట్టి వాళ్ళ ఆలోచనలు కూడా అలాగే ఉంటాయి. కాబట్టి నీ పిల్లలు ఈ రోజున బాధ్యతగా ఉండాలంటే ఏం చేయాలి? సో మీరు కూడా బాధ్యత కలిగి ఉండాలంటే ఏం చేయాలి? ముందుగా మనం ఈ విషయాలు నేర్చుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. బాధ్యత అనేది చాలా ప్రాముఖ్యమైనది. కాబట్టి బాధ్యత అనే విషయము అందరికీ ఉండాలి. కుటుంబంలో నలుగురు ఉంటే నలుగురు కూడా బాధ్యతగా ఉండాలి. బాధ్యత రహితముగా ఎప్పుడు కూడా ముందు సిద్ధపడకూడదు. ముందుగా ఫర్ ఎగ్జాంపుల్ ఒక విషయాన్ని గుర్తు చేస్తాను చూడండి. ఈ సమయంలో రేపు ఫ్రైడే ఒక ప్రేయర్ ఉందనుకోండి. ఫ్రైడే ప్రేయర్ ఉంటే ఏం చేయాలంటే ఇంట్లో ఉన్నటువంటి నలుగురు కూడా సిద్ధపడాలి. అది బాధ్యత. ప్రేయర్ ఎందుకని? అందరికీ అవసరం కాబట్టి. ప్రార్థనా జీవితం ఎందుకు? అందరికీ అవసరం కాబట్టి. ప్రార్థనలోనే ఎందుకు గడపాలంటే అవసరం కాబట్టి. ప్రార్థన ప్రాముఖ్యమైందా అంటే ప్రాముఖ్యమైందే. సిద్ధపాటు అనేది ఒకరికి ఉంటే సరిపోద్దంటే కాదు, అందరికీ ఉండాలి. ఇక్కడ అందరూ అనే విషయం ఎందుకు చెబుతున్నానంటే బాధ్యత ఇక్కడ ప్రార్థన వైపు, ప్రభు వైపు, ప్రభు పని వైపు బాధ్యత అందరికీ ఉంటే దేవుని బిడ్డలారా ఆ బాధ్యత అందరికీ పెరుగుతుంది. ఎస్, షేర్ చేసుకుంటారనమాట. నేను ఈ పని చేస్తాను, నేను ఈ పని చేస్తాను, నేను ఈ పని చేస్తాను, నేను ఈ పని చేస్తాను అని ఎప్పుడు ఆలోచన వస్తుందంటే మన ముందుగా మన కుటుంబ పరంగా అందరూ కలిసి ప్రార్థనలో కూర్చున్నప్పుడు ప్రతి ఒక్కరికి కూడా బాధ్యత ఉంటుంది. ఎస్, ఈ రోజున ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్గా ఈరోజు ఫ్రైడే ప్రేయర్ ఉందంటే మీరు మాత్రమే ప్రార్థనకు వెళ్ళండి, నేను పనికి వెళ్తాను అనే మాట ఎప్పుడు వస్తుందంటే ఇక్కడ మనకు కొంచెం బాధ్యత రహితమైనటువంటి ఆలోచన. అది పని చేయటం తప్పు కాదు, కానీ ప్రార్థన కూర్చోకపోవడమే తప్పు. ప్రార్థించకపోతే పాపం చేసినట్టు బైబిల్ చెబుతాను. సహవాసం లేకుంటే ఫెయిల్ అవుతారు. కాబట్టి దాన్ని బట్టారా ఈరోజు బాధ్యత అనేది చాలా ప్రాముఖ్యమైనది. నీ జీవితంలో బాధ్యత లేకుండా నడుస్తున్నావా? ప్రార్థనా బాధ్యత నెంబర్ వన్. నెంబర్ టూ, కుటుంబ బాధ్యత. కుటుంబంలో ప్రతిదీ కూడా నువ్వు గమనిస్తూ ఉండాలా. కుటుంబంలో ప్రతిదీ కూడా గమనిస్తూ అంటే.